కాలం ఈ విశ్వంలో అత్యంత అంతుచిక్కని శక్తివంతమైన అంశం. ఒక క్షణం గడిచినా అది తిరిగి రాదు. కానీ చరిత్రలో కొన్ని కథలు కాలానికి అతీతంగా నిలుస్తాయి. కొన్నిసార్లు కేవలం కొద్ది నిమిషాలు కొన్ని లక్షల సంవత్సరాలకు సమానం కావచ్చు. వినడానికి వింతగా ఉందా? అయితే ఈ కథ మీకోసమే. ఇది కాలానికి ఒక భిన్నమైన నిర్వచనాన్ని చూపిన ఒక రాజు కథ, ఒక మహాభారత కాలపు టైం ట్రావెలర్ కథ. సత్యయుగం భూమిపై ధర్మం నాలుగు పాదాలపై నడుస్తున్న కాలం. ఎక్కడా అధర్మం లేదు, అన్యాయం లేదు. అనర్థ దేశాన్ని కాకుద్మి అనే పేరున్న చక్రవర్తి పరిపాలిస్తున్నాడు. ఆయన అజేయుడు, ధైర్యశాలి, జ్ఞానవంతుడు. ప్రజలందరూ ఆయన్ని దైవంగా కొలిచేవారు. రాజ్యమంతా సుభిక్షంగా సుఖశాంతులతో విరాజిల్లుతోంది. కానీ ఎంతటి రాజైనా ఒక బాధ్యత తప్పదు. కాకుద్మికి రేవతి అనే ఏకైక కుమార్తె ఉంది. ఆమె సౌందర్యం, వినయం, సద్గుణాలకు భూమిపై మరెవ్వరూ సాటిలేరు. పెళ్లి వయసు వచ్చిన రేవతికి తగిన వరుడిని వెతకడం రాజుకి అతిపెద్ద బాధ్యతగా మారింది. అనేక రాజ్యాల యువరాజుల గురించి విన్నాడు, స్వయంగా పరిశోధించాడు, వారి గుణగణాలను, వీరత్వాన్ని తనిఖీ చేశాడు. కానీ రేవతికి సరితూగేవాడు దొరకలేదని ఆయనకు అనిపించింది. రాజుకు తన కుమార్తె భవిష్యత్తుపై తీవ్రమైన ఆందోళన కలిగింది. సామాన్య రాజుల కంటే ఒక దివ్యమైన మహాత్ముడైన వరుడు మాత్రమే రేవతికి తగినవాడని ఆయనకు అనిపించింది. భూలోకంలో తగిన వరుడు లభించలేదనే నిరాశతో కాకుద్మి ఒక అసాధారణ నిర్ణయం తీసుకుంటాడు. విశ్వ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడిని కలిసి రేవతికి తగిన వరుడిని గురించి స్వయంగా అడగాలని నిర్ణయించుకుంటాడు. తమ యోగ బలంతో, దివ్య శక్తులతో తండ్రి కుమార్తెలిద్దరూ దేవలోకాలకు అతీతమైన బ్రహ్మలోకం వైపు ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం కేవలం అంతరిక్ష ప్రయాణం కాదు, కాలంలో ప్రయాణం కూడా. బ్రహ్మలోకం ఇంద్రలోకం కంటే కూడా అత్యంత దివ్యంగా తేజస్సుతో వెలుగుతూ ఉంటుంది. సుందరమైన దేవశిల్పాలు, అద్భుతమైన ఉద్యానవనాలు. బ్రహ్మదేవుడు ఒక దివ్య సింహాసనంపై ఆసీనుడై ఉన్నాడు.
ఆయన చుట్టూ దేవతలు, గంధర్వులు, సిద్ధులు వీణగానంలో, నృత్యంలో నిమగ్నమై ఉన్నారు. కాకుద్మి, రేవతి వినయంగా దూరంగా నిలుచొని ఆ దివ్య గానాన్ని, లలిత కళలను ఆస్వాదిస్తూ ఉన్నారు. అలా బ్రహ్మలోకంలో కాకుద్మి, రేవతి బ్రహ్మదేవుని యొక్క గానం వింటూ దీర్ఘకాలం వేచి ఉన్నారు. వారు అక్కడ గడుపుతున్న కొద్ది క్షణాలు భూమిపై అనేక యుగాలకు సమానమని వారికి తెలియదు. బ్రహ్మదేవుడి గానస్వాదన ముగిసిన తర్వాత ఆయన తమ దివ్య దృష్టితో వారిని చూస్తాడు. ఆయన ముఖంలో చిరునవ్వు, కళ్ళల్లో లోతైన జ్ఞానం మెరుస్తూ ఉంటాయి. బ్రహ్మ చిరునవ్వుతో కాకుద్మిని పలకరిస్తాడు. కాకుద్మి వినయంగా నమస్కరించి తన కుమార్తెకు తగిన వరుడిని సూచించమని అడుగుతూ తాను ఎంపిక చేసిన యువరాజుల జాబితాను సమర్పిస్తాడు. బ్రహ్మ ఆ జాబితాను చూసి స్నేహపూర్వంగా నవ్వుతూ, రాజా, నీవు ఈ లోకం విడిచి వచ్చిన ఈ కొద్దిసేపటిలో భూలోకంలో 27 చతుర్యుగాలు గడిచిపోయాయి. నీవు ఎంపిక చేసిన ఆ రాజులు, వారి వారసులు, వారి సామ్రాజ్యాలు అన్నీ కాలగమనంలో కనుమరుగయ్యాయి. నీ అనర్థ దేశం ఇప్పుడు ద్వారకాగా మారిపోయింది. కాకుద్మి మరియు రేవతి ఈ మాటలు విని షాక్ అవుతారు. వారి ముఖాల్లో ఆశ్చర్యం, భయం, బాధ స్పష్టంగా కనిపిస్తాయి. వారి శరీరం వణుకుతుంది. కొన్ని నిమిషాలు కొన్ని కోట్ల సంవత్సరాలకు సమానం అనే ఆలోచన వారిని కదిలించి వేస్తుంది. 27 చతుర్యుగాలు అంటే దాదాపు 116 మిలియన్ సంవత్సరాలు. కేవలం కొన్ని నిమిషాలు దేవలోకంలో గడిపితే భూమిపై యుగాలు మారిపోయాయి. కాలం సాపేక్షమైనది, స్థిరంగా ఉండదని ప్రాచీన హిందూ తత్వవేత్తలు ముందే గుర్తించారని ఇది తెలియజేస్తుంది. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ప్రతిపాదించిన థియరీ ఆఫ్ రిలేటివిటీకి ఇది ఎంత దగ్గరగా ఉందో చూడండి. మన పురాణాలలోనే ఈ నెక్స్ట్ లెవెల్ knowledge ఉంది. ఈ అద్భుతమైన సత్యం కాకుద్మిని తీవ్రమైన నిరాశలోకి నెడుతుంది. కానీ బ్రహ్మ అతన్ని ఓదార్చి ద్వాపరయుగం అంతానికి వస్తోందని, విష్ణువు కృష్ణ బలరాముల రూపంలో అవతరించాడని, బలరాముడు రేవతికి తగిన వరుడని సూచిస్తాడు. బ్రహ్మదేవుని ఆదేశం మేరకు కాకుద్మి, రేవతి భూలోకానికి తిరిగి వచ్చారు. కానీ వారి కళ్ళ ముందు ఉన్నది వారు వదిలి వెళ్ళిన ప్రపంచం కాదు. కాలం తనదైన ముద్రను వేసి ప్రతీదీ మార్చేసింది. భూమిపై ప్రజలు పరిమాణంలో చిన్నగా, తెలివితేటల్లో శక్తిలో తక్కువగా మారారు. వారి నగరం కుశస్థలి ఇప్పుడు ద్వారకాగా మారిపోయింది. కాలగమనంలో ఈ మార్పులు వారికి విస్మయం కలిగించాయి. అయినప్పటికీ వారు ధర్మాన్ని పాటించి బ్రహ్మదేవుని సూచన మేరకు ద్వారకా నగరానికి వెళ్లి బలరాముడిని కాకుద్మి, రేవతి కలుసుకుంటారు. రేవతి బలరాముడి కంటే పొడవుగా, బలంగా కనిపిస్తుంది. అప్పటి కాలమాన పరిస్థితులను బట్టి ఇది సహజం. బలరాముడు ఆప్యాయంగా రేవతి భుజంపై తన నాగలిని ఆయుధంగా కాకుండా ఒక లీలా సాధనంగా తట్టి ఆమెను ప్రస్తుత యుగపు ప్రజల ఎత్తుకు తగ్గిస్తాడు. రేవతి బలరాముని వైపు ప్రేమగా చూస్తుంది. వారిద్దరి మధ్య ఒక నూతన బంధం ఏర్పడుతుంది. రేవతి బలరాముల వివాహం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ వివాహం కాలానికి అతీతమైన ప్రేమకు ధర్మానికి నిదర్శనంగా నిలిచింది. ఆ తరువాత కకుద్మి తన కుమార్తె బాధ్యతను పూర్తి చేసి బ్రహ్మదేవుని సలహా మేరకు బద్రీనాథ్ వెళ్ళి తపస్సు చేసుకున్నాడు. కాలం యొక్క మహాప్రవాహంలో తన జీవితం, తన దేశం మారిపోయినా కకుద్మి తన ధర్మాన్ని నిలబెట్టుకున్నాడు. కన్క్లూజన్: కకుద్మి కథ కేవలం ఒక పురాణ గాథ మాత్రమే కాదు. ఇది కాలం ఎంత సాపేక్షమో, విశ్వంలో కాలం గడిచే విధానం ఎంత భిన్నంగా ఉంటుందో చెప్పే అద్భుతమైన సందేశం. ఈ లోకంలో కొన్ని నిమిషాలు మరో లోకంలో కోట్ల సంవత్సరాలకు సమానం కావచ్చు. ఆధునిక సైన్స్ కూడా టైమ్ డైలేషన్, స్పేస్ టైం వంటి సిద్ధాంతాలతో కాలం యొక్క సాపేక్షతను అంగీకరిస్తోంది. బ్లాక్ హోల్స్ దగ్గర కాలం నెమ్మదిస్తుందని, వేగంగా ప్రయాణిస్తే కాలం మారుతుందని ఆధునిక శాస్త్రవేత్తలు చెబుతున్నారు. కకుద్మి కథలో బ్రహ్మలోకంలోని కాల ప్రభావం ఆధునిక టైం ట్రావెల్ సిద్ధాంతాలకు ఎంత దగ్గరగా ఉందో గమనించండి. మన ప్రాచీన గ్రంథాలలో దాగి ఉన్న ఈ అద్భుతమైన జ్ఞానం విశ్వం గురించిన మానవ అన్వేషణకు కొత్త మార్గాలు చూపిస్తుంది. తన జీవితం కేవలం ఒక చిన్న భాగం. ఈ కాల ప్రవాహంలో మనం ఎంత చిన్నవాళ్ళమో ఈ కథ తెలియజేస్తుంది. కానీ అదే సమయంలో మన పూర్వీకుల కాలం, విశ్వం గురించి ఎంత లోతుగా ఆలోచించారో, గ్రహించారో ఈ కథ నిరూపిస్తుంది. బహుశా భవిష్యత్తులో మనం కూడా కాలంలో ప్రయాణం చేయగల మార్గాన్ని కనుగొనగలమేమో. ఆ దిశగా కకుద్మి కథ ఒక స్ఫూర్తిదాయకమైన అడుగు. మన పూర్వీకుల జ్ఞానం, ఆధునిక విజ్ఞానం కలిసి విశ్వ రహస్యాలను ఛేదించగలమని చెప్పడానికి ఈ కథ ఒక ప్రకాశవంతమైన ఉదాహరణ. సో ఈరోజు మనం డిస్కస్ చేసిన టాపిక్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి క్రేజీ knowledge, ఇంట్రెస్టింగ్ డిస్కషన్స్ కావాలంటే ఒక చిన్న హెల్ప్ చేయండి. మీరు చూస్తున్న ఈ వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోండి. ఇది ఇంకెన్నో కొత్త వీడియోలు చేయడానికి నాకు చాలా motivation ఇస్తుంది. అంతేకాదు, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ గ్యాంగ్లో ఎవరికైనా ఇలాంటి విషయాలపై ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. అలాగే టైం ట్రావెల్ గురించి మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాను. Until then, take care. Bye.